పెట్టుకోండి రైట్ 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 మనతోటి అక్షయ్ సత్యం గారు ఫోన్ లైన్ అందుబాటులో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ రాజకీయ విశేషకులు సత్యం గారు గుడ్ మార్నింగ్ అండి సార్ గుడ్ మార్నింగ్ సార్ మీకు ప్యానల్ లో కూడా నమస్కారం సార్ యా సత్యం గారు రాజకీయ రణరంగం అయితే ఆంధ్రప్రదేశ్ లో మొదలైన కనబడతా ఉంది ఒకవైపు సిద్ధం ఒకవైపు రా కదలరా మళ్ళీ ఇంకొక వైపు జనసేన అధినేత పర్యటనలో అదేవిధంగా తగ్గేదే లేదంటున్నా వైఎస్ షర్మిల సార్ రాజకీయ ఏపీ రాజకీయ రణరంగ రణరంగంగా మారాలంటే ఒకట జరగాలి సార్ ప్రస్తుత పరిస్థితుల్లో ఒక టీడీపీ జనసేన మనస్ఫూర్తిగా పూర్తిలో ఉంది టీడీపీ కార్యకర్తలు జనసేన కార్యకర్తలు కలిసి పనిచేసే వాతావరణాన్ని లోకేష్ బాబు చంద్రబాబు నాయుడు గారి కల్పిస్తే రాజకీయ రణరంగ రణరంగంగా మారుస్తే వన్ సైడ్ అయిపోతుంది వారు వన్ సైడ్ అవుతుంది అట్లా కాకుండా లోకేష్ బాబు మాటలు విని చంద్రబాబు నాయుడు గారు తిరిగి జనసేన పార్టీని తుక్కేసే విధంగా జనసేన పార్టీకి గౌరవప్రదమైన సీట్లు ఇవ్వకుండా చేస్తే మాత్రం ఖచ్చితంగా రాజకీయ రణ రణ రణరంగంగానే మారుతుంది ఏపీ రాజకీయాలు విడతీసి కొడతారు సార్ వాళ్ళు పోలింగ్ బూత్ లో కూడా వెళ్ళినవరు జనసేన పార్టీని తుక్కేసే విధంగా కానీ చంద్రబాబు నాయుడు గారు వ్యూహాలు రచిస్తే సో రెండోది పోటా ఈ నేతల ఎన్నికల ప్రచారం ఒక పక్కన తెలుగుదేశం పార్టీ మరో పక్కన వైసీపీ పార్టీ ఇంకో పక్కన కొత్తగా వచ్చిన శరీంద్ర రెడ్డి గారు ఎన్నికల ప్రచారం చేసుకుపోతుంటే జనసేన ఎన్నికల ప్రచారం ఎక్కడుందో కూడా కనిపిస్తున్నది ఈ విషయంలో జనసేన పార్టీ ఇప్పటికైనా జనసేన అని పవన్ కళ్యాణ్ గారు ఎంతో తొందరగా తెలుసుకుని అంత తొందరగా ఎన్నికల ప్రచారాన్ని మొదలు పెడితే పార్టీకి మంచిది తన నమ్ముకున్న వర్గానికి తను నమ్ముకున్న వాళ్ళు కూడా మంచిది సార్ రెండోది రా కదలిరా పేరుతో చంద్రబాబు నాయుడు గారు సభలో గుర్తు పెట్టుకుని వచ్చిన చంద్రబాబు నాయుడు గారి సభలకే లోకేష్ బాబు ప్రకటన చేసిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి సభలకు వచ్చిన స్పందన చూస్తే తెలుగుదేశం వాళ్ళకి అర్థమవుతుంది లోకేష్ బాబు చేసిన తప్పు రైట్ అన్నది ఇప్పటికైనా తప్పుని సర్దించుకుని ఆ వచ్చిన స్పందన యొక్క ఫీడ్బ్యాక్ తీసుకుని సర్దించుకుని కలిసి వెళ్తే ఖచ్చితంగా తెలుగుదేశం చంద్రబాబు నాయుడు గారు రా కథలుగా సభలు మరింత స్పందన వస్తుంది తెలుగుదేశం జనసేన విజయం సాధించే తీసుకే ప్రయత్నం ఇప్పుడు సత్యం గారు వాళ్ళిద్దరి మధ్య అండర్స్టాండింగ్ ఉంది జనసేన అధినేత టీడీపీ అధినేతల మధ్య అండర్స్టాండింగ్ ఉంది వారి మధ్య వారి మధ్య అండర్స్టాండింగ్ ఉండబట్టే వారు రెండు సీట్లు ప్రకటించిన తర్వాత జనసేన అధినేత కూడా రెండు స్థానాలు ప్రకటించిన తర్వాత తెలుగుదేశం పాజిటివ్ గానే యాక్సెప్ట్ చేసింది వారు కూడా పాజిటివ్ గానే ఉన్నారు ఇక్కడ జనసేన అధినేత గౌరవప్రదమైన సీట్లకి మాత్రమే అంగీకరిస్తానన్నారు అదే స్టాండ్ మీద ఉన్నారు ఆయన ఎక్కడ తగ్గే పరిస్థితి లేదు ఇక్కడ తెలుగుదేశం కూడా సానుకూలంగానే ఉంది వారి మధ్య బాగానే ఉంది అండర్స్టాండింగ్ ఖచ్చితంగా సార్ ఆ అండర్స్టాండింగ్ ఉంటే పవన్ కళ్యాణ్ గారి మీద ఉన్న నమ్మకం జన సైనికులకి చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్న తెలుగుదేశం కార్యక్రమం ఉంద కాబట్టి పూర్తిగా అంగీకరించారు స్పందనిస్తున్నారు అయితే మిగిలినలు కూడా ఉండాలి సార్ అండర్స్టాండింగ్ అది ఆ అవగాహన మిగిలినలు కూడా తెలియాలి లోకేష్ బాబు లాంటి వాళ్ళు కూడా తెలియాలి తెలియచ్చు కొంతమంది తెలియపోవచ్చు అవును ఖచ్చితంగా తెలిసే పరిస్థితులు కల్పించాలి సార్ రెండు తర్వాత పాయింట్ సిద్ధం అంటూ జనంలోకి సిఎం జగన్ గారు సిద్ధం దేనికి సార్ ఎన్నికల సమరానికి ప్రతిపక్షాల మీద ఎంతమంది కలిసి వచ్చినా వారు సిద్ధంగా ఉన్నారు సింహం సింగిల్ గా వస్తుంది మిగతా వాళ్ళు ఎంతమంది కలిసి వచ్చినా వాళ్ళ మీద ఫైట్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారి సో అది దాని యొక్క అర్థం అయి ఉండొచ్చు ఐ థింక్ అంతేనా లేకపోతే చంద్రబాబు నాయుడు గారి బొమ్మనే పవన్ కళ్యాణ్ గారి బొమ్మలు కుర్చించిన మన సినిమాల్లో చూస్తుంటాము హీరో మీద చేయలేక విలనో ఇంట్లో పోయి మందు కొండేసి ఆ హీరో బొమ్మ మీద కొనుగోలు కొండేందుకుంటాడు సార్ వాళ్ళు అర్థం చేసుకోవాలి సార్ దమ్ము ఉంటే ఇది ప్రజాస్వామ్యం కాబట్టి ఎన్నికల క్షేత్రంలో నిరూపించాలి సిద్ధం అని సినిమ్మ తిరిగిలా కొట్టాలి చంద్రబాబు నాయుడు గారిని పవన్ కళ్యాణ్ గారిని జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకంటే ఐదు సంవత్సరాలు పరిపాలించాడు కాబట్టి నవరంతరాలతోటి మీరు బొమ్మలను కొట్టింటారంటే అర్థమట్టి నా దగ్గర తమ్ము లేదు మీ పొద్దు నేను ఎలక్షన్ లో ఓడించలేనో నా కోపాన్ని ఎలాగన్నా తీర్చుకుంటానో అని తన చేతకాని స్థలాన్ని బయటపెట్టడు కదా సార్ ఇప్పుడు ఒక ప్రతిపక్ష నాయకుడు కడుపు కాలేవాడు కొట్టేటట్టు అర్థం ఉంది సార్ అధికారంలో ఉన్న ముఖ్యమంత్రి పదవికి అవమానం సార్ అది జగన్మోహన్ రెడ్డి గారికి వైసీపీ నాయకులకి బొమ్మలను కొట్టించడం అవమానం కాకపోవచ్చు ముఖ్యమంత్రి అనే పదవికి అవమానం సార్ ఒక సభలో ముఖ్యమంత్రి యోధాని యోధుడు పోలీసులు ఉండగా చీఫ్ మినిస్టర్ ఉండగా బొమ్మలను కొట్టిస్తున్నారంటే ఇది ప్రజాస్వామ్యమా లేకపోతే రాచరిక్యమా అసలు ఇంకో పాయింట్ కొత్త సార్ మెయిన్ పాయింట్ కి జగన్మోహన్ రెడ్డి గారు నేను అర్జునుడి అన్నారు కదా సార్ అర్జునుడు అదే చెప్తాను సార్ కాదా లేదన్నది అక్కడ ఉన్నవాళ్ళు చెప్పాలి నేను చెప్తాను అర్జునుడు అంటే బహు శాత బహురంగ ప్రవీణుడు సార్ అర్జునుడు నాట్యము చేయగలడు అర్జున్ సంగీతంలోని ప్రావీణ్యం ఉంది అర్జునుడికి యుద్ధంలోని ప్రావణ్యం ఉంది అర్జునుడికి రాజకీయాల్లోని ప్రావీణ్యం సార్ జగన్మోహన్ రెడ్డి గారికి రాజకీయాల్లో పెద్దలోని ప్రావణ్యం ఉంది ఆ ప్రావీణ్యంలో పవన్ కళ్యాణ్ అనిపిస్తున్నాడు నాట్యం చేయగలడు డ్యాన్స్ చేయగలడో సంగీతంలోని ప్రావీణ్యం ఉంది రాజకీయాల్లో ప్రావీణ్యం ఉంది సో పవన్ జగన్మోహన్ రెడ్డి గారు అర్జునుడి ఒక్కణ్యంలో ఉన్నవాడు రెండు అర్జునుడి మూడు పెళ్ళిళ్ళ కంటే ఎక్కువ అయినా కానీ ఏ స్త్రీని కూడా రోడ్డు పెద్ద తీసుకొచ్చే పరిస్థితులు కనిపించలే పవన్ జగన్మోహన్ రెడ్డి గారికి ఒక్కటే భార్య నాలుగు పెళ్ళిళ్ళంటే ఎలర్జీ ఒక పక్కన నాలుగు పెళ్ళిళ్ళు మూడు పెళ్ళిళ్ళని తిడుతూ ఇంకో పక్కన మూడు పెళ్ళిళ్ళు చేసిన అర్జునుడి ఏంటంటే అసలు తన ముందు చేస్తున్న స్టేట్మెంట్ క్షమాపణ చెప్పాలంటే నేను తప్పు చేశాను మూడు పెళ్ళిళ్ళు చేసుకోవడం తప్పు లేదం మూడు పెళ్ళిళ్ళు చేసిన అర్జెంటుడు నీకు ఆదర్శ క్రీడా మూడు పెళ్ళిళ్ళు చేసిన పవన్ కళ్యాణ్ అమ్మో తిడతావా రోడ్డు మీద రెండో పాయింట్ అర్జునుడు అంటే సార్ తన చేసిన వర్గాలలో చూసిన వాడు అధికారం లేక చిన్నప్పటి నుంచి కూడా తన తండ్రిని అధికారం తీసేసుకుని అడవుల్లోని పొలంలోని ఉండి అధికారం కోసం వాడు అర్జునుడు అవుతాడు కానీ అధికారంలో ఉన్నవాడు దుర్యోధనుడు జగన్మోహన్ రెడ్డి గారు అధికారులు ఉన్నారు కాబట్టి అర్జునుడు ఎలాగ అవుతాడు అధికారులలో లేనవాడు అధికారం కోసం వాడు పవన్ కళ్యాణ్ అవుతాడు పవన్ కళ్యాణ్ వర్గాలు అవుతాయి తర్వాత మరో పాయింట్ ఏంటంటే సార్ అర్జునుడు అధికారం కోసం కుటుంబం కోసం అధికారాన్ని వదులుకున్నవాడు తన అన్న తమ్ముల్ని తల్లిని కలిసి ఉంటానే మనం ఇడిపోతే పోగోదని దానికోసం అధికార వదులుకుని అరణ్య అంతానికి అజ్ఞాతవాసీకి వెళ్ళిన వ్యక్తి అర్జునుడు అధికారం కోసం కుటుంబాన్ని వదులుకున్నవాడు కాదు ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు చెల్లి సర్మిల రెడ్డి గారు తీసుకున్న కుటుంబాన్ని వదులుకున్న అధికారం కోసం నేనంటే ఈ మాటలో ఒక పక్కన సునీత రెడ్డి గారు ఒక పక్కన విజయం గారు విజయ్ అదే రాజశేఖర రెడ్డి గారు వివేకానంద రెడ్డి గారు ఏమంటారు మనకు తెలియదు కదా ఆత్మహత్యతో మాట్లాడే జ్ఞానం మనకి లేదు కాబట్టి ఆ బాధ మనకు తెలియదు కాబట్టి వీళ్ళు చెప్తున్నారు కదా మరి జగన్మోహన్ రెడ్డి గారు అచ్చండి ఎలాగోతారు కుటుంబం అధికారం కోసం కుటుంబాన్ని వదులుకుందామని షర్మిల రెడ్డి గారే చెప్తున్నారు మరొక మరొకటి ఏంటంటే సార్ అధికారం కోసం ఎందుకు అనుకోవాలా రాష్ట్ర ప్రయోజనాల కోసం అని కూడా అనుకోవచ్చు రాష్ట్ర ప్రయోజనాలి ఏ విధంగా సార్ ఏ విధంగా రాష్ట్ర వెళ్ళి చెప్పండి రాష్ట్ర ప్రయోజన ప్రత్యేక హోదా గురించి బీజేపీ మీద ఏమన్నా యుద్ధం చేశారా స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్ గురించి ఏమైనా ఆప్ చేశారా రాష్ట్ర ప్రయోజనాలు కదా ఏం చేశారు కాపులకు అధికారి కాపులు రిజర్వేషన్ల కోసం మాట ఇచ్చారు మొదటిగా ఉద్యమం చేసినప్పుడు దాని మాట మీద ఏమైనా నిలబడారా దళితులకు ఏమైనా అయితే డాక్టర్ సుధాకర్కే కే ప్రధికి అయినా న్యాయం చేశారా అప్పుల్లో ఆంధ్రాన్ని అప్పులు తగ్గించడం కోసం ఏమైనా ప్రణాళిక రచించారా లేదా ఉద్యోగాలు ఇచ్చేది మూడు లక్షల ఉద్యోగాలు ఏది వాలంటీర్ లో పోస్టు తమ పార్టీకి సేవ చేసే పోస్టు తెప్పించి ఉద్యోగాలు కల్పించారా ఏ విధంగా రాష్ట్ర ప్రయోజనాలు సార్ అర్చనుడు అంటే అధికారం కోసం వాడు సార్ అధికారులు ఉన్నవాడు కాదు లేదు ఒకసారి పాండవులు అంటే ఒకరికొకరు ఎన్ని కష్టాలు అన్నమ నోరెత్తనాడు సార్ ఇక్కడ పాండవులు ఎవరు చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ గారు లోకేష్ గారు ఇంకొక ఇద్దరు చేస్తే వీళ్ళు పాండవులు అవుతారు పాండవులు అంటే వాస్తవంగా పాండవులు అధికారులు అనసవేతలకు గురవుతూ మేము అధికారులకు వస్తే తప్ప మా అధికారం అనసవేత ముగింపు లేదని పోరాడుతున్న వాళ్ళు సార్ ఇక్కడ ఖచ్చితంగా చంద్ర పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు అది పోరాడుతున్నారు కాబట్టి ఆ తాయికే వస్తారు అర్జునుడు రావడం అధికారులు దుర్యోధుడు అవుతాడు మరొక పాయింట్ చివరి పాయింట్ అర్జునుడు హిందూ క్రిస్టియన్ కాదు హిందూ మతాన్ని నమ్మినోడు హిందూ మతాన్ని హిందూ కోసం తన తన ధర్మాన్ని నిలబెట్టడం కోసం వచ్చినాడు మీరు ఒక పక్కనే హిందూ హిందువులు ఇచ్చే ప్రసాదాన్ని ఇది టిష్యూ పేపర్ మరి చూసే మాట పేరు చేస్తున్న వాళ్ళు హిందువులు గుళ్ళుకి భార్య భార్య సమయన వాళ్ళు మీరు హిందువుల దేవులతో పోల్చుకోవడం పోల్చుకోవడం మానండి దానికి ఎవరు మళ్ళీ దయచేసి ఆగండి దయచేసి మనతోటి వేణుగోపాల్ గారు